ఈరోజుల్లో మా నాన్నగారు ఆ రోజుల్లో అని ఒక శీర్షిక రాశారు. అది ఒక 4 సంవత్సరాలు ఆంధ్రభూమిలో వారం వారం వచ్చింది. చాలా పాపులర్ అయింది. మా నాన్నగారు షార్జా వచ్చినప్పుడు మీరు మొదలుపెట్టారు ఆ రోజుల్లో. మళ్ళీ 2-4 ఏళ్ళ తర్వాత బహ్రెయిన్ వచ్చినప్పుడు ఆ రోజుల్లో ఆపేశారు. ఎందుకు ఆపేశారు ఆ రోజుల్లో అని అంటే, దానికి ఏం చెప్పారంటే, చాలా పాపులర్గా ఉంది కదా అంటే, లేదు అప్పుడే ఆపేశారేంటి అన్న అప్పుడు ఆపేయాలి కానీ ఇంకా ఎప్పుడు ఆపేస్తారండి అన్నప్పుడు ఆపకూడదు అన్నారు. సరే, మీరు కల్ ఆజార్ కల్ అని రాజ్ కపూర్ సినిమా తీసినట్టుగా తాతగారు ముత్తాతగారు మీరు మీ అందరి చరిత్ర రాయండి, మా అందరికీ తెలుస్తుంది, నేర్చుకునే ఫ్యామిలీ వాల్యూస్ అని తెలుస్తుంది అంటే అది రాయలేదు. మరి ఎందుకు రాలేదు నాకు తెలియదు. కానీ డాక్టర్ రత్నాకర్ గారు ఏమన్నారంటే, మీ నాన్నగారు రాయకపోతే అది మీరు రాయాలండి అన్నారు. సరే, ఆ పనిలో ఉన్నాం మనం. ఈ లోపున నాన్నగారిని అప్పుడు ఏమడిగానంటే, సరే మీరు కల్లా జరకలు రాకపోయినా పర్వాలేదు కానీ మరి ఒక ఆత్మకథ రాయాలి కదా అన్నారు అని అడిగాను. అంటే మా నాన్నగారు అన్నారు, ఆత్మకథ అంటే ఇలా నేను ఆ రోజుల్లో పుట్టాను, ఇలాగే ఎంఏ పాస్ అయ్యాను, కాలేజీ లెక్చరర్గా ఉన్నాను, ఇవన్నీ జ్ఞానపీఠ అవార్డుకి జడ్జిగా ఉన్నాను, ఇది రాయడం అన్నది కరెక్ట్ కాదురా. ఆత్మకథ అన్నది నేను ఆ రోజుల్లో మొదటి భాగంలో 100 ఎపిసోడ్స్, ఇంకో రెండో భాగంలో ఇంకో 200, మొత్తం 200 ఎపిసోడ్స్లో నాకు బాగా దగ్గరగా ఉన్న వ్యక్తుల్ని చూసిన ఇది రాశాను నేను. వాళ్ళ గురించి నేను చెబుతున్న దాంట్లో నా యొక్క ఆత్మకథ ఆల్రెడీ వచ్చేసిందిరా అన్నారు. అది మరి నేను ఇండియా వచ్చేసిన తర్వాత, రిటైర్ అయిన తర్వాత అన్నీ చదువుతుంటే అనిపించింది ఏంటంటే, అయ్యో ఇన్ని సంవత్సరాలు నేను ఫారెన్లో ఉండి ఇన్ని లక్షలు సంపాదించి, లక్షలు కాదు కదా కోట్ల విలువైన మా నాన్నగారి ఆ అనుభవాన్ని, ఎక్స్పీరియన్స్ని మిస్ అయ్యాను అని అనిపించింది. ఆ పుస్తకం చదివిన తర్వాత నాకు అనిపించింది ఏంటంటే, ఆ రోజుల్లో అని మా నాన్నగారు రాసిన దానికి నేను ఒక సీక్వెల్, అంటే ఆ రోజుల్లోనే ఉన్నారా అలాంటి వాళ్ళు, ఈ రోజుల్లో లేరా అని ఒక ప్రశ్న. రెండో ప్రశ్న, ఆ రోజుల్లో అలా ఉంటే మనుషులు ఈ రోజుల్లో ఎలా ఉన్నారు అని ఇంకొక జవాబు. ఆ రెండు కలిపి ఈ రోజుల్లో అని ఒకటి మొదలు పెడదాం అనుకున్నాను. కానీ ఈ రోజుల్లో అన్నది ఒక విధంగా చెప్పాలంటే అనుకరణే కానీ ఒరిజినల్ కాదు. కానైతే దీనికున్న మంచి ఒక లక్షణం ఏంటంటే ఇవన్నీ యథార్థలే గాథలే కానీ కల్పించినవి కాదు. అది అలాగ అనుకునే అలా అయ్యే వాటిలో ఒక కథతో ఈ రోజుల్లో మొదలు పెడతాను. ప్రాణ స్నేహితులు ఎలా ఉంటారు అన్నది చెబుతూ మా నాన్నగారు ఆ రోజుల్లో ఏం రాశారంటే, మా నాన్నగారికి ఒక ప్రాణమిత్రుడు ఉండేవాడు. ఆయనకి ఇద్దరు అమ్మాయిలు ఉండేవారు. అఫ్కోర్స్ మా నాన్నగారికి ఇద్దరు అబ్బాయిలు మేము తెలుసు కదా మీరు. వాళ్ళ ఆవిడ పోరు భరించలేక ఆ ఇద్దరు అమ్మాయిల్ని కానీ లేకపోతే వాళ్ళు ఎక్కడైనా ఒకళ్ళనైనా కానీ మా ఇద్దరిలో ఒకరికి ఇద్దామన్న ఉద్దేశంలో మాట్లాడడానికని మా నాన్నగారి దగ్గరికి వచ్చారట. వచ్చారు కానీ ప్రాణ స్నేహితుడు కాబట్టి ఈ విషయం చెప్పలేదు. చెప్పకుండా ఒక రోజు రెండు రోజులు ఇంట్లో ఉండి, మరి చాలా రోజుల తర్వాత వచ్చావు, ఏంటి విశేషం, ఎలా ఉందంటే ఏం మాట్లాడట్లేదు, అన్నీ అయిన తర్వాత వెళ్ళిపోతున్నట్టు. అంటే బస్సులో ఎక్కిద్దామని చెప్పి వెళ్ళినప్పుడు గుంటూరు దగ్గర ఎక్కడో బస్సులో అప్పుడు ఆయన చెప్పాట, నీకు అబద్ధం చెప్పడం ఎందుకు అని. అబద్ధం చెప్పలేదు, అలా అని నేను చెప్పకుండా ఉండలేను, నువ్వు ప్రాణ స్నేహితుడు కాబట్టి. నేను వచ్చింది ఎందుకంటే మా ఇద్దరు పిల్లల్లో అమ్మాయిల్ని కనీసం ఒక అమ్మాయిని కానీ మీ అబ్బాయి పెద్ద అబ్బాయి కానీ చిన్న అబ్బాయి కానీ చేద్దామని వచ్చాను నేను. కానీ మీ ఇల్లు పరిస్థితి అది చూసిన తర్వాత నాకు అనిపించింది ఏంటంటే, మా ఆవిడ నేను ఇంటికి వెళ్ళిన తర్వాత నేను పొరపాటు చేశాను అంటే అనొచ్చు, కానీ స్నేహితానికి మాత్రం నాకు అనిపించింది ఏంటంటే మా అమ్మాయిలు పెరిగిన వాతావరణం మీ ఇంట్లో అమరడానికి కుదరదు. మీ ఇంట్లో ఒక ఐడియల్గా ఉన్న అమ్మాయిలు ఇద్దరు రావాలి. నేను పెళ్ళికి వస్తాను, కానీ మా అమ్మాయిల్ని నేను పెంచిన విధానం ప్రకారం మీ ఇంట్లో వాళ్ళు తగరు. ఇంకా చాలా ట్రైనింగ్ అయినా కానీ వాళ్ళకి గారాబంతో పెంకితనం అది వచ్చింది తప్పిస్తే ఆ పెద్దవాళ్ళతో ఎలా ఉండాలనేది, తర్వాత ఈ కుటుంబాల్లో ఈ కట్టుబాట్లు ఎలాగా పాటించాలనేది చేయలేదు, తెలీదు. అంటే ఆమె నాన్నగారు ఆ రోజుల్లో రాసి, అలాంటి మిత్రుడు ఉన్నాడంటే నేను చాలా గర్వపడుతున్నాను. తను చెప్పకుండానే తనే గ్రహించి మరి వెళ్ళిపోతే ఏమో నాకు తెలియదు, నా విషయం తెలుసుండేది కాదు, అతను ఎందుకు వచ్చాడో తెలుస్తుంది నాకు. కానీ అలాంటిది అది చెప్పి వెళ్ళడం వలన నా మిత్రులు అంటే నాకు చాలా గర్వంగా ఉంది. ఆ మిత్రుడి పేరు చెప్పను, ఎందుకంటే దానివల్ల అనవసరంగా అతనికి మంచి పేరు రాదు అని చెప్పి రాశారు ఆ రోజుల్లో. ఇంతకని నేను చెప్పొచ్చే విషయం ఏంటంటే, ఆ రోజుల్లోనే కాదు ఈ రోజుల్లో కూడా అలాంటి వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ఇది చదవబోయే ఒక వ్యక్తికి ఆ విషయం పూర్తిగా తెలుసు. నాకు ఒక ప్రాణ స్నేహితుడు ఉన్నాడు. ఒకళ్ళ అంటే ఇద్దరు ఉన్నారని చెప్పాలి, మంచి కరెక్ట్. సో అతనేమనుకున్నాడంటే, అతనికి ఇద్దరు అబ్బాయిలు ఉన్నారు, అందులో ఏ అబ్బాయినైనా మా అమ్మాయికి చేద్దామని అనుకుని తను ఈ ఈ రెండో స్నేహితుడు అంటే ఈ ప్రాణ స్నేహితుడి దగ్గరికి వచ్చి, నేను ఫలానా మా అబ్బాయిలో ఎవరినైనా మీ రాజశేఖర్ వాళ్ళ అమ్మాయికి చేద్దాం అనుకుంటున్నాను, మనకి మన మిత్రత్వాన్ని కలుపుకున్నట్టుగా ఉంటుంది, తర్వాత ఆ అమ్మాయి గురించి వాడి గురించి మాకు తెలుసు కాబట్టి మంచిది అనుకుంటున్నాను అంటే, అప్పుడు ఈ ప్రాణ స్నేహితుడు ఏం చెప్పాడు, ఒరేయ్ నిజంగా నువ్వు నాకు స్నేహితుడివే, వాడు నాకు స్నేహితుడే, కానీ మీ అబ్బాయిలు నువ్వు పెంచిన విధానం ప్రకారం ఆ అమ్మాయితో వివాహం అన్నది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఆ అమ్మాయిని చాలా క్రమశిక్షణతోనూ ఆధ్యాత్మికమైన దృష్టితోనూ తర్వాత చాలా కట్టుబాట్లతో పెంచారు. నువ్వేమో మీ అబ్బాయిని విచ్చలవిడిగా పెంచావు. నాకు ఇద్దరూ తెలుసు కాబట్టి ఇది పొసగదు, నువ్వేమనుకోవద్దు, నేను వద్దనే చెప్తున్నాను అన్నాడు. ఈ రోజున ఆ మనిషి నా ఎవరి పిల్లలనైతే నాకు మా అమ్మాయికి ఇద్దాం అనుకున్నారో ఆ మిత్రుడు లేడు. చాలా నేను బాధపడుతున్నాను. కానీ మా ప్రాణ స్నేహితుడు చాలా నిక్కచ్చిగా కుదరదు అని చెప్పడం అన్నది అతని స్నేహానికి ప్రతీక అయితే, అతను నాతో మాట్లాడకుండా మా అబ్బాయిల్ని ఇలాగ మేము చూద్దాం అనుకున్నాము, అందువల్ల ఇతను చెప్పడం వలన మేము చేయలేదు అని చెప్పకుండా మళ్ళీ మా ఇంటికి వచ్చి వాళ్ళ అబ్బాయిని తీసుకొచ్చి అప్పటి నుంచి మేము కలిసి మేము ద్వారకా కూడా వెళ్ళాము. అన్నీ అయిన తర్వాత అతను మాట్లాడకుండా వెళ్ళిపోయాడు అతను. మరి మా నాన్నగారు ఉండుంటే ఈ రోజున నేను ఒకటే మాట చెప్పుండేవాడిని, మీకున్న ప్రాణ స్నేహితుల్లాగా మాకు కూడా ప్రాణ స్నేహితులు ఉన్నారు. ఆ రోజుల్లోనే కాదు ఈ రోజుల్లో కూడా స్నేహితులు ఉంటారు. ఎందుకంటే స్నేహం చాలా ఎక్కువ, నా కొడుకు మంచి సంబంధం తీసుకురావడం కంటే స్నేహితులు ఎక్కువ, నా కూతురికి మంచి సంబంధం ఎక్కువ అనుకునే మిత్రులు ఆ రోజుల్లో ఉన్నారు, ఈ రోజుల్లో కూడా ఉన్నారని చెప్తున్నాను. ఈ పేర్లు మా నాన్నగారు చెప్పినట్టుగానే నేను చెప్పట్లేదు, కానీ ఈ కథ విని మీరు నేను అంటే మా నాన్నగారు చెప్పినట్టుగా అంత గొప్పగా చెప్పలేకపోయి ఉండొచ్చు, కానీ నేను మా ఇద్దరు మిత్రులు ఎవరైతే వాళ్ళ అబ్బాయిని మా అమ్మాయికి ఇద్దాం అనుకున్నారో, ఎవరైతే వద్దని చెప్పారో ఇద్దరు నా ప్రాణమిత్రులే. అలాంటి మిత్రులు ఉన్నందుకు నేను చాలా గర్వపడుతున్నాను. ఆ ఇద్దరు మిత్రులు ఉన్నాను మా నాన్నగారికి చెప్పుకొని నేను ఆయనకి మీ మిత్రులు మీలాగే మీకున్నట్టుగా నాకు మిత్రులు ఉన్నారని చెప్పడానికి మా నాన్నగారు ఇప్పుడు లేరు కాబట్టి ఇప్పుడు ఆ రోజుల్లోకి జవాబు అని చెప్పను, కానీ దాని సీక్వెల్గా ఈ రోజుల్లో నేను మొదలుపెట్టడానికి ఈ దానికి ప్రాణ స్నేహితులు అని పేరు పెడుతున్నాను. మీరు ఆ రోజుల్లో రెండు భాగాల్లో ఏ ఎపిసోడ్లో మా నాన్నగారి మిత్రుల గురించి రాశారో మీరు చదవచ్చు. నేను ఇవాళ ఈ రోజుల్లో అన్నది దీంతో ముగిస్తాను. ఇది మొట్టమొదటి ఎపిసోడు. స్నేహితులు ఎలా ఉండాలి అంటే తనకంటే, తన ఫ్యామిలీ కంటే కూడా మిత్రుడి యొక్క ఆనందం, మిత్రుడికి మంచి ఏది మంచిదో అది చేయడం అనేవాళ్ళు ఉన్నారు. అలాంటి మిత్రులు నాకు ఉన్నందుకు నేను చాలా గర్విస్తున్నాను. ఒక మిత్రుడికి నేను ఇది పంపిస్తాను, ఎందుకంటే ఆయన ఇంకా ఉన్నాడు కాబట్టి. ఇంకో ఆయన మిత్రుడిని పంపించలేను, ఆయన లేరు. అలాగే మా నాన్నగారు లేరు. మా నాన్నగారిని చెప్పడానికి ఈ రోజుల్లో నాకు తెలుసు, ఈ రోజుల్లో నేను ఇలా మొదలుపెట్టానంటే మా నాన్నగారు చాలా సంతోషిస్తారని. సెలవు.